ఓటర్ల జాబితా అవకతవకలపై సంతకాల సేకరణ కోసం నేను కాశినాయన మండలం నర్సాపురం గ్రామానికి రావడం జరిగింది. దారిలో నేను ఓబులాపురం నుంచి వచ్చేటప్పటికి ఇక్కడికి నర్సాపురం వరకు వచ్చేప్పటికి చాలా అధ్వానంగా ఉంది రోడ్డు. అంతేకాకుండా ఇక్కడున్న ప్రజలు చెప్తా ఉన్నారు వచ్చి, ఓబులాపురం నుంచి ఇక్కడి వరకే కాదు, వరికుంట్ల వరకు కూడా చాలా అధ్వానంగా ఉంది. ఏ ఊరు కూడా పట్టించుకోవడం లేదు. ప్రజా సమస్యల మీద అసలు నాయకులు పోరాడడం లేదు. మేము ఓట్లు వేసి గెలిపించింది వీళ్ళు ఎందుకేనా? ఒక్క సమస్య మీద లేకుండా నాయకులు ఈ రకంగా ఉన్నారని ప్రజలు చాలా బాధపడుతూ ఉన్నారు. అందుకే నేను అధికార పక్షానికి విన్నవించుకుంటున్నా, మీ మీద ఎంతో అభిప్రాయంతో ఎంతో పని చేస్తారనే ఉద్దేశంతో ప్రజలు ఓటు వేసి గెలిపించినప్పుడు కనీస అవసరాలు, కనీసం కావాల్సింది, ప్రజలకు కావాల్సింది ఏంటి? రోడ్లు, నీళ్లు, వాళ్ళకి కావాల్సిన ఆరోగ్య వసతులు, ఇట్లాంటివన్నా చూసుకోవాలనుకుండా మనం నాయకులుగా ఉండడం అనేది కరెక్ట్ కాదు. ప్రజలు ఎన్నుకున్నప్పుడు నాయకత్వం తీసుకునేటప్పుడు బాధ్యత తీసుకోవాల్సి ఉంది. ప్రజలు ఇక్కడ బాధపడుతుంటే చాలా కష్టంగా ఉంది. అందుకే నేను చెప్తా ఉన్నా, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, నేను కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి ఇదేదో చేపిస్తామని చెప్పి చెప్తా ఉన్నాను. కాబట్టి అధికారంలో ఉండే వాళ్ళు ఒకసారి ఆలోచన చేయండి. నాయకులుగా తిరగడం కాదు, ప్రజా సమస్యల మీద పోరాడాలని నేను జిల్లా పార్టీ, కాంగ్రెస్ జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా కోరుకుంటా ఉన్నాను.